హలో గైస్, నేను ఈ వీడియో చేయడానికి కారణం మీరు అందరు న్యూస్ చూసే ఉంటారు. ఒక థర్డ్ క్లాస్ చదువుతున్న ఎయిట్ ఇయర్స్ మైనర్ గర్ల్ని ముగ్గురు మైనర్ బాయ్స్ రేప్ చేసి చంపేశారు. మీరు ఇక్కడ ఒక లాజిక్ చూసుకోవచ్చు. ఇప్పటి వరకు అందరూ గర్ల్స్ని బ్లేమ్ చేశారు. ఎలా అంటే సమాజంలో పొట్టి బట్టలు వేసుకొని తిరుగుతారు, వాళ్ళ బిహేవియర్ చేంజ్ చేసుకోవాలి, వాళ్ళ వల్లే ఇలా అబ్బాయిలకి పిచ్చి థాట్స్ వస్తున్నాయి అని. కానీ మీరు ఇక్కడ ఒకటి చూడండి, వాళ్ళు చిన్న పిల్లలు, స్కూల్ సిక్స్త్ సెవెంత్ క్లాస్ చదివే పిల్లలు, అబ్బాయిలు. వాళ్ళకి ఏమైనా డ్రింకింగ్ అలవాటు ఉందా? డ్రగ్స్ అలవాటు ఉన్నాయా? మరి ఎందుకు చేశారు ఇవి? మొత్తం వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడి. So I request my friends and family members, కొంచెం పిల్లలకి మొబైల్స్ ఇవ్వకండి. చిన్న చిన్న ఏజ్లో మొబైల్స్ ఇస్తున్నారు, ట్యాబ్స్ ఇస్తున్నారు. వాళ్ళు ఏముంది, మూవీస్ చూస్తారు. ఏ మూవీ చూసినా ఏది చూసినా అన్నీ కూడా న్యూడిటీనే ఉంది. ప్రజెంట్ జనరేషన్లో వెస్ట్రన్ కల్చర్ ఎక్కువ అయిపోయింది, పిల్లల్ని ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. So please, I'm requesting once again my friends and family members, ఎవరైనా కూడా మీ పిల్లలకి కొంచెం ఎథిక్స్ నేర్పించండి అండ్ వెస్ట్రన్ కల్చర్ అలవాటు చేయకండి. మీరు చిన్నప్పటి నుంచి ఎలా పెంచితే వాళ్ళు అలా పెరుగుతారు. అండ్ అలా అని చెప్పి ప్రతి ఒక్కరూ అలానే సైకోలాగా బిహేవ్ చేస్తారు అని నేను అనట్లేదు, ఎవరో ఒకరు అలా పెరుగుతారు. సో అలా పెరగకుండా ఉండాలి, కొంచెం మన సమాజం బాగుపడాలి అంటే మన చేతిలోనే ఉంది. సో ప్లీజ్ I request, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి, మీ పిల్లలకి మొబైల్స్ అస్సలు ఇవ్వకండి. ఎందుకు అంటే ఆ న్యూస్ చూడొచ్చు మీరు, వాళ్ళైతే చిన్న చిన్న పిల్లలు సిక్స్త్ సెవెంత్ క్లాస్ పిల్లలకైతే తాగడం అలవాటు ఉండదు, డ్రగ్స్ అలవాటు ఉండవు. అయినా కూడా వాళ్ళు ఎలా చేశారు? ఈ వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడి వాళ్ళ మైండ్స్ అంతా కూడా డిస్టర్బ్ అయ్యి అలా చేశారు. So please focus on your kids.